చేవెళ్ళ బస్సు సంఘటన ఎంత విషాదాన్ని మిగిల్చిందంటే, ఈ కర్నూలులో జరిగినటువంటి బస్సు ఘటనలో ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు చనిపోయారు కదా, ఇద్దరు పిల్లలు అలాగే తల్లిదండ్రులు. అలాంటి దారుణమే ఇక్కడ కూడా జరిగింది. ఇక్కడ ఎల్లయ్య గౌడ అనే ఒక వ్యక్తికి నలుగురు కుమార్తెలు ఉంటే అందులో ఒక కుమార్తెకి వివాహం అయిపోయిందంట. ఇప్పుడు మిగతా ముగ్గురు కోటిలో ఉన్నటువంటి మహిళా కళాశాలలో చదువుకుంటున్నారు. వాళ్ళు తన తండ్రిని తల్లిదండ్రులు కలవడానికి ఈ బస్సులోనే ప్రయాణం చేశారు. వాళ్ళది కూడా వికారాబాద్ జిల్లా తాండూరుకు చెందినటువంటి గాంధీనగర్. అక్కడికి వెళ్ళాలని వీళ్ళు ఈ బస్సులో ప్రయాణం చేస్తే ఆ ముగ్గురు అక్కచెల్లెళ్ళు చనిపోయారు. ఆ తల్లిదండ్రులకి అంతులేని విషాదాన్ని మిగిల్చారు. ఆయన డ్రైవర్గా పనిచేస్తున్నారు. డ్రైవర్గా పనిచేస్తూనే పెద్ద కుమార్తెకి వివాహం చేశారు. అలాగే మిగతా ముగ్గురు పిల్లలు కూడా చదివించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక మరొక 3-4 సంవత్సరాల్లో అందరికీ కూడా పెళ్లిళ్ళు చేయాలని ఆయన అన్ని ప్లాన్లు కూడా చేసుకున్నారంట. ఇప్పుడు ఈ అంతులేని విషాదం, ఒక్కొక్కరికి తెలంగాణ ప్రభుత్వం 5 లక్షలు ఎక్స్గ్రేసియా ప్రకటించింది. ఇప్పుడు ఆ డబ్బు ఏం చేసుకోవాలి, మాకు ఎందుకు ఆ డబ్బు అని వాళ్ళు ఇప్పుడు విలవిల్లాడిపోతున్నారు. నిజంగా అసలు మన దేశంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి, ఎవరిని నిందించలేనటువంటి పరిస్థితి, ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. ప్రతి బస్సు ప్రమాదంలో కూడా 20 మందికి పైగానే చనిపోతున్నారు. అయితే ఒకటి మానవ తప్పిదాలే, అన్ని మానవ తప్పిదాలే. అది డ్రైవర్ కావచ్చు, మనం కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, లేదా సంస్థలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, అన్ని మన తప్పిదాలే, మన తప్పిదాలే. కర్నూలులో జరిగినటువంటి సంఘటన మర్చిపోకముందే మళ్ళీ ఇప్పుడేమొచ్చి కాశీబుగ్గలో జరిగినటువంటి సంఘటన, అది మర్చిపోకముందే మళ్ళీ ఈ సంఘటన. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.